ఫస్ట్ దానికి యాభై యాభై రెండు వేల కోట్లతో టెండర్లు ఆల్రెడీ అయిపోయినాయి, వర్క్ జరుగుతుంది. పదివేల మంది వర్క్ చేస్తున్నారు. ఈ జూలై జూలై నెలలో వర్షాలు ఉంటాయి. జూలై నెలలో వర్షాలు పోతే ఆ యొక్క నెంబర్ పదిహేను వేలు అవుతుంది. పదిహేను వేల మంది మాకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం వాళ్ళు పదిహేను వేల మందిని పెట్టాలా. ఏదైతే టార్గెట్ ఇచ్చామో ఆ టార్గెట్ ప్రకారం వాళ్ళు వర్క్ చేస్తున్నారు. దానికి టైం పడుతుంది. మూడు సంవత్సరాలు ఖచ్చితంగా అమరావతి క్యాపిటల్ సిటీ పూర్తవుతుంది. కొందరు అడుగుతారు పోయినసారి చేసి ఉండొచ్చు కదని. పోయినసారి ల్యాండ్ పుల్లింగ్ తీసుకొని ల్యాండ్ పుల్లింగ్ కంప్లీట్ చేసి లేఅవుట్ డిజైన్ చేయడానికి కొంత టైం పట్టింది సింగపూర్ వాళ్ళ దగ్గర. అదేవిధంగా ఐకానిక్ టవర్స్కి ఒక ఎనిమిది నెలలు పట్టింది. ఆఖరాకి టెండర్లు అంతా పిలిచింది లాస్ట్ వన్ ఇయరే. ఆ వన్ ఇయర్లో కూడా నైన్ మంత్స్ వర్క్ జరిగింది. నైన్ మంత్స్లో నైన్ థౌసండ్ క్రోర్స్ పెట్టాము. కాబట్టి రాబోయే త్రీ ఇయర్స్లో ఎవరికి ఎటువంటి అనుమానం అవసరం లేదు. Hundred percent Amaravati capital city ఏదైతే డిజైన్ చేసామో పూర్తవుతుంది.
సార్
చాలా
అంటే మీరు మీరు అధికారంలోకి వచ్చాక వంద రోజుల్లో సిఆర్డీఏ కార్యాలయం పూర్తి చేసి నేనే ప్రారంభిస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు.
మీరు
మళ్ళీ మూడు నెలలు అదనంగా అయింది ఇంకా.
అంటే యాక్చువల్గా బిగినింగ్లో ఓన్లీ సిఆర్డి అనుకున్నాం. తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ మొత్తం అక్కడికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్స్ట్రాగా పక్కన కొన్ని తీసాం. దాన్ని కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అందువల్ల అయింది. అది బహుశా ఈ నెలాఖరాకు కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల దాన్ని యాక్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది.
సార్, హైకోర్టు భవనానికి సంబంధించిన దాంట్లో ప్రస్తుతం ఉన్న డిజైన్ మీద న్యాయమూర్తులు అభ్యంతరం చెప్పారన్నట్టు ఒక వార్త సార్. వాటి
అది యాక్చువల్గా రెండు మూడు సార్లు డిస్కషన్ జరిగింది. కొన్ని చిన్న చిన్న మార్పులు సజెస్ట్ చేశారు. ఫైనల్గా ముఖ్యమంత్రి గారు కూడా వారితో మాట్లాడారు. ముఖ్యమంత్రి గారే స్వయాన వారితో మాట్లాడడం జరిగింది. దాన్ని యాక్సెప్ట్ చేశారు. దాంతో ముందుకు పోతున్నాం.
సార్, శాండ్ విషయంలో ఏదో చెప్తున్నారు.
సార్ ఇంతకు ముందు
శాండ్ ఏంటి అసలు? ఎవరికి డ్రెడ్జింగ్ ఇవ్వాలని?
అంటే టెండర్ పిలిచిన రోజు sand hundred and thirty rupees S S R rate, S S R rate ఫస్ట్లో టెండర్. సో వన్ థర్టీ వేసాం ఏది టెండర్లో వాల్యూ. అయితే ఇప్పుడు దాని రేటు రెండు వందల చిల్లర. ఇప్పుడు కాంట్రాక్టర్లు ఏమంటారంటే ఇప్పుడు మేము రెండు వందల ముప్పై పెట్టి కొనాలి కదా, ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇవ్వమన్నారు. అంటే ఇప్పుడు అడిషనల్ బర్డన్ సిఆర్డీకి అవుద్ది. సో సిఆర్డీకి బర్డన్ తగ్గకుండా ఉండాలంటే అది పక్కనే ఉంది కాబట్టి, ఇది రివర్ పక్కనే ఉంది కాబట్టి రేటు తక్కువ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ ఈరోజు అథారిటీ ఏమి ఇచ్చిందంటే యాక్చువల్గా ఇరిగేషన్ వాళ్ళు కూడా మీరే టెండర్ వేసుకొని అక్కడ వన్ థర్టీకి అయ్యేటట్టుగా చూసుకోమన్నారు. దాన్ని సిఆర్డీకి అథారిటీ పర్మిషన్ ఇచ్చింది.
sir last sir last master ప్లాన్లో లాస్ట్ మాస్టర్ ప్లాన్లో ఈ ఎయిర్పోర్ట్కి, ఇంటర్నేషనల్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్కి వాటికి రిజర్వ్ చేసాం కొంత.
clarity వచ్చింది కదా.
అవి ఏమైపోయాయి సార్ వాటి గురించి?
లాస్ట్ మాస్టర్ మాస్టర్ ప్లాన్లో ఎయిర్పోర్ట్కి డిజైన్ చేయలేదు. ముప్పై నాలుగు వేల ఎకరాలు డిజైన్ చే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఎయిర్పోర్ట్ పెట్టలేదు పెట్టలేదు.
సార్ ఇప్పుడు ఓవరాల్గా ముప్పై నాలుగు వేల ఎకరాలు ప్లస్ కొంత కలిపితే యాభై వేల ఎకరాలు సార్. ఇందులో ఏ ల్యాండ్ మొత్తం అలాట్ చేయగా ఎంత భూమి మిగులుతుంది సార్ ఇప్పుడు?
దీంట్లో అంతకాంగా యాక్చువల్గా మానిటైజేషన్కి ఐదు వేల ఎకరాలు ఉంది. ఐదు వేల ఎకరాల్లో కూడా ఆర్ ఫైవ్ జోన్ పదిహేను వందలు పోయింది. అక్కడ కొండ అనంతవరం దగ్గర కొండ ఎనిమిది మీటర్లు తొమ్మిది మీటర్లు తవ్వేశారు. అది ఒక నాలుగు వందల ఎకరాలు పోయింది. అది ఒక నాలుగు వందలు. ఇది ఇది కాకుండా ఎన్జిటి ఈరోజు ఏం చేసిందంటే యాక్చువల్గా వాళ్ళకి పద్నాలుగు వందల ఎకరాలు వాళ్ళకి ఇచ్చాం. ఎవరికి? సీడ్ క్యాపిటల్కి. దాంట్లో ఒక నాలుగు వందల ఎకరాలు బండకి లోపల ఉంది, నాలుగు వందల అరవై. ఆ బండ లోపల ఉండే దాంట్లో కన్స్ట్రక్షన్ చేయటం లేదు. ఒరిజినల్గా సింగపూర్ వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు అది కూడా కన్స్ట్రక్షన్. ఇట్లా మొత్తం తీసుకుంటే ఇప్పుడు నిజంగా మన చేతిలో ఎంత ఉంటుందంటే నెట్గా తీసుకుంటే ఒక మూడు వేల ఎకరాలకు ఒక వంద ఎకరాలు అటు ఇటు.
ఎలా సార్ మరి సెల్ఫ్ సస్టైన్ ఎలా అవుతుంది?
ఏది ఇది ఆ యొక్క నలభై నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఫిల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఈ పదిహేను వందల వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎకర్ది సుప్రీంకోర్టుకి యాక్చువల్గా Affidavit వేస్తున్నారు.
Are five.
అది తీసుకొచ్చుకుంటే మనకు ఓకే.
సార్, వైసీపీ గ్రామాల అన్నారు కదా, వాళ్ళే జగన్ మళ్ళీ రా- వస్తాడేమో భయంతో ఏమైనా పో కాదు, వాళ్ళు అనే క్వశ్చన్ సార్.
ఇంకేం జగన్ వచ్చేది?
మీ- మీరు అన్న మీరు జగన్ అన్నారు, వాళ్ళు వైసీపీ అని వాళ్ళు అడుగుతున్నారు, మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏంటని.
ఆ పదకొండు సీట్లు వస్తాయో లేదో చూసుకోమను.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.